హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ రేఖాశ్రీ అండి. నేను కూడా చాలా బాగున్నాను. చూస్తున్నారు కదా, ముచ్చటగా మూడో రోజు అమ్మవారు ఎలా అలంకరణ చే చేయించుకున్నారో చూడండి. ఈరోజు చూడండి, నేనైతే ఇలా ఫోటోకే ఇలా నగలు వేసి అలంకరణ చేశానన్నమాట. కొంచెం చేంజ్, మూడో రోజు కదా. సో ఇది ఈ అలంకరణ ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. జస్ట్ సింపుల్గానే చేశాను, పెద్ద అలంకరణ ఏం కాదండి. సో ఏది చేసుకున్నా మన హ్యాపీనెస్ కోసమే కదా. అమ్మవారిని ఇలా చూస్తే నాకు అదొక ఆనందం అనమాట. అందుకోసమే నేను ఇలా ఇంకా మనము చిన్న ఫోటో పెట్టుకొని ఇలా చేసుకుంటున్నాను కాబట్టి ఫోటోకి పెద్దగా డెకరేషన్ ఏం అలా చేయలేము కాబట్టి ఇలా జస్ట్ రెండు నగలు అలా వేసి ఇలా పూజ చేసుకున్నాను మూడవ రోజున. అలాగే అమ్మవారికి ఇష్టమైన నైవేద్యము పరమాన్నము, అలాగే బెల్లం పానకం పెట్టుకున్నాను అనమాట. సో విఘ్నేశ్వరుడు కూడా, అదే వినాయకుడికి కూడా ముందే పూజ చేసేసుకున్నాను. తర్వాత అమ్మవారికి దీపం వెలిగించుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా లైట్ ఆఫ్ చేసి చూస్తే అమ్మవారు ఎంత కలగా అసలు ఎంత బాగున్నారో. సో సో ఈ వీడియో ఇలా మీతో షేర్ చేసుకోవడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇలా పూజ చేసుకుంటూ ఉంటే అసలు మనసు మాత్రం నిజంగా ఎంత ప్రశాంతంగా ఉందో తెలుసా మీకు. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నారో అమ్మ. సో ఈ అమ్మవారి ఆశీర్వాదం కూడా మీ మీ అందరి మీద ఎప్పుడూ ఉండాలనే కోరుకుంటాను కోరుకుంటున్నానండి. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారిని అలా పూజ చేసుకున్న తర్వాత అలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది అనమాట. అంత బాగా అనిపిస్తుంది అనమాట. పూజ చేసినంతసేపు కూడా పెద్ద కష్టము అలా అనిపించదండి, చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. ఇష్టంగా చేసుకుంటాం కదా, కాబట్టి మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి.